తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Y C Pని B J P కాపాడుతుందా? పొత్తు ధర్మం లేకుండా పోయిందా? Welcome to Aadhan మరో కూడా నేను మీ ప్రసాద్. విషయం ఏంటి అంటే, కేంద్రంలో ఉన్న BJPకి ఏపీలో ఉన్న YCPకి మంచి అనుబంధం ఉంది అని చెప్పేసి ప్రజలు చాలా బలంగా నమ్ముతున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు BJP ఏ రకంగా వాళ్ళ మద్దతు కోరింది, ఏ బిల్లు పాస్ అవ్వాలి అన్నా సరే YCP యునానిమస్గా అసలు అడిగి అడగతలగనే సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. సరే, అప్పుడంటే రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువగా బలం ఉంది కాబట్టి, సో ఆ తరుణంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీతో కానీ జనసేనతో కానీ అలయన్స్ ఏం లేదు. తర్వాత అలయన్స్ వచ్చింది, అది వేరే విషయం అనుకోండి. సో ఆ సమయంలో ఇక వీళ్ళు సపోర్ట్ అంతా కూడా BJPకి ఉండేది, BJP కూడా అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండేది అని చెప్పేసి ప్రజలు చాలా పెద్ద భావన. దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారు దత్తపుత్రుడు అని చెప్పేసి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒకసారి స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, గతం గత అన్నట్లుగా మన రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు వచ్చే సమయానికి తెలుగుదేశం పార్టీ, Janasena, BJP పొత్తులో ఉంది, YCP సపరేట్గా ఉంది. మరి ఇటువంటి తరుణంలో YCPకి ఇంకా కేంద్రంలో ఉన్న BJP పెద్దల ఆశీస్సులు ఉన్నాయి, సపోర్టు ఉంది అని చెప్పేసి చాలామంది చాలా సందర్భాల్లో మాట్లాడారు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే ఓడిపోయిన తర్వాత ఇన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీనే టార్గెటెడ్గా లేదా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెటెడ్ చేసి మాట్లాడారు. కానీ పొత్తులో ఉన్నప్పుడు BJPని ఏ రోజైనా టార్గెట్ చేసి మాట్లాడారా? కాకపోతే YCP నాయకులు పెద్ద పెద్దగా మాట్లాడేది ఏంటి అంటే, ఢిల్లీలో సోనియా గాంధీ గారు సైతం గడగడలాడించాడు అని చెప్పేసి అంటారు. కానీ మరి సోనియా గాంధీ గారు లేదా ఆ యూపీఏ ప్రభుత్వం అప్పట్లో పద్నాలుగులో ఓడిపోయింది, యూపీఏ పార్టీలు, అదే ఇండియా కూటమి. రెండు వేల పద్నాలుగు నుంచి BJP అధికారంలో ఉంది. ఏ రోజైనా సరే BJPని టార్గెటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారా? మాట్లాడాల. ఇప్పుడు ఈ ప్రస్తావన అంతా ఎందుకు తీసుకొస్తున్నాను అని అంటే, ఇటీవల జరుగుతున్న పరిణామాలు చూస్తున్నట్లయితే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రికి సంబంధించిన ఆ పోటీ ఉంది. సో దానికి ఈ ఎంపీల మద్దతు కావాలి. సరే, ఎన్డీఏ కూటమికి కావాల్సినంత సంఖ్యాబలం బ్రహ్మాండంగా ఉంది, ఏది YCPతో సంబంధం లేకుండానే. అయినా సరే ఏదో ఎన్నికలు కాబట్టి సో అడగడం మన ధర్మం అనే ఉద్దేశంతో రాజ్నాథ్ సింగ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేసి మరీ అడిగారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి.
ఆ ఫోన్ కాల్తోనే ఇదిగో BJP YCP ఒకటే అనే నినాదం మరలా ప్రజల్లోకి వెళ్ళింది. అక్కడ వరకు బాగానే ఉంది. అసలు వాళ్ళిద్దరూ ఒకటే అనేదానికి నిదర్శనంగా ఏంటి, వీళ్ళు అధికారంలో ఉన్న సమయంలో అనేక రకాలైన కేసులు వచ్చినా కానీ ఎక్కడా కూడా BJP మరి ఇన్వాల్వ్ అవ్వాలా. ఎందుకు సిబిఐ విషయంలో కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో వైఎస్ అవినాష్ రెడ్డిని టచ్ చేయలేకపోయింది సిబిఐ. అప్పుడు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న BJP ఏ రోజు కూడా దానికి సంబంధించి ఒక్క మాట కూడా మాట్లాడాల. అదంతా జరిగిపోయింది కదా. ఇప్పుడు తాజాగా మరొక విషయం, మరో కేంద్ర మంత్రి అయినటువంటి nitin gadkari ఆయన ఏం చేశారు, ఇటీవల వైఎస్ అవినాష్ రెడ్డి గారి జన్మదినం జరిగింది. ఆ విషయం అసలు ఎవరికీ తెలియదు పెద్దగా. కానీ nitin gadkari గారు ఒక ట్వీట్ చేశారండి. ఆ ట్వీట్ ఏంటో మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. Birthday greetings to the Lok Sabha M P from Rajampet, Andhra Pradesh, Shri P V Mithun Reddy ji. May you be blessed with good health and long life. ఇది మిథున్ రెడ్డి గారిది. ఆ తర్వాత అవినాష్ రెడ్డి గారికి కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు. Birthday greetings to the Lok Sabha M P from Kadapa, Andhra Pradesh, Shri Y S Avinash Reddy ji. May you be blessed with good health and long life. Same అదే పేరు మార్చేశారు అంతే. సో ఇప్పుడు అవినాష్ రెడ్డికి కానీ మిథున్ రెడ్డికి కానీ విషెస్ చెప్పడం తప్పని ఎవరు అనరు. కానీ ఈ సందర్భంలో చెప్పడం అనేది మాత్రం ఖచ్చితంగా చాలామంది అభ్యంతరాన్ని వ్యక్తపరుస్తున్నారు, అనుమానాన్ని వెల్లబుచ్చుతున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే, మిథున్ రెడ్డి ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఆయన లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్నారు. మరి అటువంటి తరుణంలో ఆయనకి విషెస్ ఎందుకు పెట్టారనుకోవాలి? పోనీ YCP వాళ్ళైనా కానీ కనీసం వాళ్ళ అఫీషియల్ పేజ్లో వాళ్ళు లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ట్వీట్లు వేశారా బర్త్డే విషెస్కి? మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే విషెస్ చెప్పలేదు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి ఆయన ఏకంగా ఈ ట్వీట్లు ఎందుకు చేశారు అని అనుకోవాలి? ఇది అనుమానాన్ని మరింత బలోపేతం చేయదంటారా? వైఎస్ అవినాష్ రెడ్డి ఆయన దేనిలో నిందితుడు? సాక్షాత్తు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో సిబిఐ పెట్టిన ఛార్జ్షీట్లోనే ఆయన నిందితుడిగా పేర్కొంది. మరి అటువంటి నిందితులు ఇద్దరికీ కూడా రెండు రోజుల వ్యవధిలో వీళ్ళకి విషెస్ పెట్టారు అంటే ఏమని సంకేతం వెళ్తుంది ప్రజల్లోకి? BJP YCP పట్ల చాలా సానుకూలంగా ఉంది. నేను చేస్తున్న వీడియోలో దాదాపుగా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ పెడుతున్న కామెంట్స్లో ఎక్కువగా కేంద్ర పెద్దల ఆశీస్సులు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి టచ్ చేయలేరు. ఎందుకంటున్నారు? ఆయన కేసులు ఎప్పుడు నుంచి పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ కూడా బెయిల్ అలాగే ఉన్నాయి, ఒక్క వాయిదా కూడా వెళ్ళరు ఆయన. ఎందుకు వెళ్ళరు అంటే ఇదిగో వ్యవస్థలన్నీ కూడా ఇలా మేనేజ్ చేసేసుకుంటున్నారు అనే ఆరోపణలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు.
ఓ ప్రక్కన పొత్తులో ఉందేమో తెలుగుదేశం పార్టీ జనసేనతో, కానీ YCPతో అంటకాగుతుంది అని చెప్పి చెబుతానే ఉంటున్నారు. సో అందుగురించి ఏ విషయంలో ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఎవరూ టచ్ చేయలేరు. ఎన్నన్నా చెప్పండి, కేంద్రంలో పెద్దల ఆశీస్సులు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పి. మరి ఇప్పుడు కేంద్ర మంత్రి గారు విషెస్ పెట్టాలి అంటే కనీసం పార్టీ లైన్ అనేది ఒకటి ఉంటుందిగా. అరే మన పొత్తులో లేరు, పైగా ఇప్పుడు వాళ్ళ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకి మనం విషెస్ పెడతాం వలన మన పార్టీకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అన్న ఆలోచన అయినా ఉండాలిగా. ఇక్కడ BJPలో వ్యవహార శైలి ఎలా ఉంది అంటే, రాష్ట్రంలో ఉన్న BJP ఒకటి చెబుతుంది, కేంద్రంలో ఉన్న BJP వైఖరి ఇంకొకలాగా ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న BJP నాయకులు వాళ్ళు పాపం తప్పదు, వాళ్ళ పార్టీని వాళ్ళు సమర్థించుకోవాలి కాబట్టి మేము ఎప్పుడు కూడా YCPకి వ్యతిరేకంగానే ఉన్నామని చెప్పేసి ఇక్కడ చెబుతూ ఉంటారు. కానీ ఇక్కడ చర్యలు చూస్తుంటేనేమో ఆ రకంగా లేదు. మరి దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? పోనీ అసలు అనుకూలం వ్యతిరేకం కాదండి, వ్యవస్థలు వ్యవస్థల్లాగా రన్ అయ్యి ఎవరికి సంబంధించిన కేసులున్నా ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు వాళ్ళు నిందితులుగా పేర్కొన్నప్పుడు వాళ్ళపైన చర్యలు ఎందుకు ఉండట్లేదు? ఇది ఓపెన్ సీక్రెట్, ఇందులో క్రొత్తదనం ఏమీ లేదు. కానీ ఆయన ట్వీట్స్ చేయటం, అది ఈ సందర్భంలో చేయటం అనేది ఒక పక్కన లిక్కర్ కుంభకోణం దేశాన్ని కుదిపేస్తూ ఉంది, Andhra Pradeshలో అంత అవినీతి జరిగింది అని చెప్పేసి. మరి ఇటువంటి తరుణంలో ఈ nitin gadkari గారు ఈ రకంగా మరి ట్వీట్స్ చేయటం దాన్ని ఏమని సంకేతం? పైగా ఈ మిథున్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళే ప్రధానంగా ఎదుర్కొంటున్నారు ఆరోపణలు. మరొక మిగతా ఎంపీలు ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడైనా చేశారా? పోనీ తెలుగుదేశం పార్టీలో నాయకులకి ఎప్పుడైనా సరే వాళ్ళకు విషెస్ చెప్పారా? కానీ YCP వాళ్ళకే ఎందుకు వస్తున్నాయి ఇవి? మరి అనేక రకాలైన అనుమానాలకి BJPనే తావిస్తుంది. సో ఇక ప్రజలకి అనుమానం కాదు, ఆ అనుమానాలను కూడా పటాపంచలు చేశారు. ఏమి లేదు, వాళ్ళు బ్రహ్మాండంగా ఉండారు అని చెప్పేసి. ఓ ప్రక్కన సంఖ్యాబలం ఉన్నా కానీ ఇంకా మాకు సపోర్ట్ చేయండి అని ఎందుకు అడుగుతున్నారు? మెజార్టీ ఏమైనా చూపించుకుందామనే? ఏముంటుంది మెజార్టీ చూపించుకోవడం ఇందులో? గెలుపు ఓటమి రెండే. సో అయినా సరే ఇట్లా అసలు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మద్దతు కావాలి అని అడగవసరలా, మీరు వద్దన్నా కానీ ఆయన ఇటే చేస్తారు. దానిలో క్రొత్త ఏముంది? మనం చూస్తూనే ఉన్నాం కదా, పంతొమ్మిది నుంచి ఇదే పరిస్థితి. సో అక్కడ రాజశేఖర్ రెడ్డి బిడ్డనని చెప్పుకుంటారు, కానీ అక్కడ జరుగుతున్న పరిణామాలు ఆయన ఆశయాలు ఏంటి, ఈయన తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటి? అసలు BJPకి వ్యతిరేకంగా జగ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, అఫ్కోర్స్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి. సరే, ఇప్పుడు ఈయన కాంగ్రెస్ కాకపోయినా YSR Congress మరి BJPకి వ్యతిరేకంగానే ఉండాలిగా, వాళ్ళ నాన్నగారు ఆశయాలు కాబట్టి అలా ఉండరు. నాన్నగారు పేరు పెట్టుకున్నాం అన్నట్టుగా వైఎస్ఆర్ అని పెడతారు. యువజన శ్రామిక రైతు పార్టీ అయినా కానీ వైఎస్ఆర్ వచ్చేలాగా ఉంది. సో కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకుంటారు, పూజించుకుంటారు, అంతా బాగానే ఉంది. కానీ ఆయన ఆశయాలతో సంబంధం లేదా?
ఇలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో BJP కూడా అదే తరహాలో ఉంది. మరి BJP అంత డిసిప్లైన్డ్గా ఉండే పార్టీ ఈ రకంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకి ఈ సమయంలో పెడుతుంది. పోనీ ఆరోపణలు ఏమి లేవనుకోండి, ఇప్పుడు మిథున్ రెడ్డి ఈ కేసుకు సంబంధించిన దాంట్లో లేడు, అప్పుడు విశేష పెట్టండి, దానికి ఎవరేమనరు. కానీ ఓ ప్రక్కన లోపల ఉండి ఆయనకు బెయిల్ రావట్లా. ఆ బెయిల్ రాని క్రమంలో ఈ రకంగా ఇస్తుంటే ఏమైనా మెసేజ్ వెళ్తుంది? అందుకనైనా సిబిఐ ఎంక్వైరీ కోరాలి, సిబిఐ ఎంక్వైరీ కోరాలని అంటుంది. సిబిఐ ఎంక్వైరీ అయితే కొంచెం ఫ్రీగా వదిలేసేయచ్చు, సిట్ అయితే కొంచెం స్ట్రాంగ్ స్ట్రిక్ట్గా ఉందని అనుకోవాలా? సిబిఐ ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేది, ఏం చేశారు అనేది మనం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో చూసాం. దానికి ముందు క్విడ్ ప్రోకో కేసులు ఉన్నాయి, వాటిపైన చూసాం. మరి ఎన్ని జరుగుతున్నా కానీ ఇదిగో ఇదే పరిస్థితి. సో ఇట్లా వీళ్ళ ఆశీస్సులు ఉన్నంతకాలం వీళ్ళని ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి అయితే ప్రజల్లో చాలా బలంగా ఉంది. మరి అదే కనుక జరిగితే ఈ BJP వల్ల మరలా కూటమికి ఏమైనా సరే ఇబ్బంది కలుగుతుందా అనే పరిస్థితి తలెత్తుతూ ఉంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా BJP ఆశీస్సులు YCP పైన మెండుగా ఉన్నాయా, అందుకని ఈ ట్వీట్లు అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.